నమస్కారం, PSSM సమాచారానికి స్వాగతం. నా పేరు శృతి. ముందుగా ముఖ్యాంశాలు. ముందుగా ప్రేక్షకులందరికీ బుద్ధ పౌర్ణిమ శుభాకాంక్షలు. 41 రోజుల మండల ధ్యాన శిక్షణా తరగతులు నిర్వహిస్తున్న చిత్తూరు జిల్లా మాస్టర్స్. ధ్యాన శిక్షణా తరగతులను నిర్వహిస్తున్న లక్ష్మీ నరసింహ pyramid మాస్టర్స్. సామూహిక ధ్యాన శిక్షణా తరగతులు నిర్వహించిన నరసింహరాజు గారు. ఆత్మజ్ఞాన శిక్షణా తరగతులు నిర్వహించిన pyramid మాస్టర్స్. 3 రోజుల ధ్యాన సప్తాహాలు నిర్వహిస్తున్న pyramid మాస్టర్స్. ఇక వివరాల్లోకి వెళితే, చిత్తూరు జిల్లా కుప్పలపల్లి గ్రామంలో బ్రహ్మర్షి వ్యాలీలో 41 రోజుల మండల ధ్యాన శిక్షణా తరగతులను చాలా అద్భుతంగా నిర్వహిస్తున్నారు pyramid మాస్టర్స్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సీనియర్ pyramid మాస్టర్ శ్రీనివాస్ గాంధీ గారు, జీసీ బాలాజీ గారు హాజరై అద్భుతమైన ఆత్మజ్ఞాన సందేశాన్ని అందించారు. అనంతరం సాంస్కృతిక కార్యక్రమాలు నిర్వహించారు. ఆ వివరాలు ఇప్పుడు చూద్దాం. జగిత్యాల జిల్లా కోరుట్ల పట్టణంలో శ్రీ లక్ష్మీ నరసింహస్వామి ధ్యాన శిక్షణ కేంద్రంలో తులసి నరేష్ గారి ఆధ్వర్యంలో ధ్యాన శిక్షణ తరగతులు నిర్వహించారు pyramid మాస్టర్స్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీమతి రజనీ గారు హాజరై అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. అనంతరం అందరూ కలిసి సామూహిక ధ్యానం చేశారు.
వాళ్ళు అధర్మంగా చేస్తున్నారు, మనం చేసినాం అనుకో, మన కర్మ మనం అనుభవించాలి. తర్వాత జన్మ ఎంత ప్రాబ్లం అయితే మనం ఎడుకో ఉంటే మనం ఏం చేయలేము. అది ధర్మంగా ఉంటూ మన బాధ్యతయుతంగా పనులు చేస్తూ, సరే మీ స్థితి మీది, నా స్థితి నేది, నేనింతే. మా పిల్లలు మా సారు ధ్యానం చేసే వాళ్ళు ఎప్పుడైతే మాకు కష్టం వచ్చిందో వాళ్ళు ఏం ధ్యానం మానేసి, కానీ నేను మానేయలేదు. వాళ్ళకి అదే చెప్పిన, మీరు మానేసుకుంటే మానేసుకోండి, నేనైతే మీకేం ఇబ్బంది పెట్టా, మీరు ధ్యానం చేయమని నేను అడగా, నన్ను వద్దని మీరు అన్నారు అంతే. లేదమ్మా నువ్వు ఏమైతే జరుగుతుందంటే ఈ శరీరం కోసం కాదు నేను ధ్యానం చేసేది, నాకు తెలిసింది ఆత్మ కోసమే నేను ధ్యానం చేయడం. ఇది ఒక్కటే కాదు జన్మ, గత జన్మలు ఎన్నో ఉన్నాయి.
నాగర్ కర్నూలు జిల్లా వనపర్తి పట్టణంలో PSSM అధ్యక్షతన ధ్యాన శిక్షణా తరగతులను అద్భుతంగా నిర్వహించారు pyramid మాస్టర్స్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా PSSM వనపర్తి అధ్యక్షులు శ్రీ రాధాకృష్ణారెడ్డి దంపతులు హాజరై అద్భుతమైన ఆత్మజ్ఞాన సందేశాన్ని అందించారు. అనంతరం అందరితో సామూహిక ధ్యానం చేయించారు.
ధ్యానం చేస్తే కళ్ళు మూసుకొని ప్రశాంతంగా చేతులు చేపెట్టుకొని శ్వాసని గమనిస్తున్నారు అంతే.
మన మైండ్లో ఎన్ని నెగిటివ్ ఉన్నావో అన్నీ తొలగించాలి. ఆ నెగిటివ్ థాట్స్ ఉండకూడదు. ఎప్పుడు పాజిటివ్ ఉండాలి, ఎప్పుడు చిరునవ్వు నవ్వుతూ ఉండాలి. ఎప్పుడైతే నువ్వు నవ్వుతుంటావో నీలో అనారోగ్య సమస్య రాదు. మనం ఎంత ధ్యానం చేస్తే మానసిక రోగాన్ని రానియదు మన బాడీలోకి. ఎప్పుడు నవ్వుతూ ఉండాలి. ఎదుట మనిషి ఎవడైనా వాడు శత్రువు కానీ మనం నవ్వాలి. వాడు మనం తిట్టినా కూడా మనం నవ్వుతూ ఉండాలి. అప్పుడైతే మన ఆరోగ్యం మంచిగా ఉంటుంది. గంట ముందర మాట్లాడిన మాట మళ్ళీ గంట చెప్పింది మనం జ్ఞాపకం చేసుకుంటాం. నెగిటివ్ మొత్తం తొలగించుకోవాలి మన మైండ్.
సత్యసాయి జిల్లా ధర్మవరంలో దివ్య ధర్మ pyramid లో ఆత్మజ్ఞాన శిక్షణ తరగతులను నిర్వహించారు pyramid మాస్టర్స్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా శ్రీ కాశీ విశ్వనాథ్ గారు హాజరై ప్రతి మనిషి కూడా ఆత్మ విద్యని పొందాలంటూ ప్రాపంచిక విషయాలు తాత్కాలికమని, శాశ్వతమైన విద్య శ్వాస మీద ధ్యాస అని తెలియజేశారు. ఈ కార్యక్రమానికి సుమారు 100 మందికి పైగా సభ్యులు పాల్గొన్నారు.
అందుకే ఎంతెంతగా మహానుభావుల పుస్తకాలు చదివే కొద్దీ చదివే కొద్దీ మనం ఇంకా ఇంకా అద్భుతంగా ఎదుగుతాము. అందుకే ప్రతిరోజు 3 గంటల ధ్యానము, 2 గంటలు స్వాధ్యాయము, 1 గంట సజ్జన సాంగత్యం చేసే కొద్దీ చేసే కొద్దీ మనం ఎంతో ఎంతో అద్భుతంగా ఎదుగుతాం. ఎంతో మందికి కూడా ఈ ధ్యానం గురించి విస్తారంగా ప్రచారం చేద్దాం. ఓకేనా?
ఆదిలాబాద్ జిల్లా పొన్నారి గ్రామంలో 3 రోజుల ధ్యాన సప్తాహాలు నిర్వహిస్తున్నారు pyramid మాస్టర్స్. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా సునీత వెంకట్ గారు హాజరై అద్భుతమైన జ్ఞానాన్ని అందించారు. ఈ నేపథ్యంలో ఆవిడ మాట్లాడుతూ భగవంతుడు ఎక్కడో లేడు, మనలోనే ఉన్నాడు అని తెలియజేశారు.
అసలు ఆయన లేని చోటంటూ లేదు అంటాం కదా. ఎందుకన్నాము అంటే ఇగో ఇట్లా భూమి పైన విశ్వశక్తి, ఆ కాంతే భగవంతుడు. భగవంతునికి రూపం ఉందని చెప్పి లేదన్నా లేదు, రూపం లేదు, పేరు లేదు, ఒక కాంతిలా ఉంటాడు. ఈ కాంతే భగవంతుడు. ఆయనకి రూపం లేదు, నిద్ర లేదు, ధూపం లేదు, చీకటి లేదు, అసలు ఏమీ లేదు. ఎప్పుడైతే భగవంతుడికి రూపం లేదో అది ఒక శక్తి రూపంలో, ఒక కాంతి రూపంలో ఉన్నాడు. మరి మీరందరూ ధ్యానం చేసినప్పుడు ఇప్పుడు ఎప్పుడైతే మనము ఇందాక బిందె ఎత్తుకొచ్చిండు కదా, ఆ బిందె ఎందుకు ఎత్తుకొచ్చిండు? దాంట్లో నీళ్లు లేవు కదా, ఖాళీ అయిందని కదా. ఎప్పుడైతే బిందెలో నీళ్లు ఖాళీ అయినాయో, ఇప్పుడు బిందె నిండా నీళ్లున్నాయి, పోయి మళ్ళీ ఎత్తుకొస్తాడా?
బిందె ఖాళీ అయితే తప్ప బిందెని నింపలేము. బిందె ఖాళీ నింపాలి. ఉదయాన్నే మనం వంట చేయాలంటే ఫస్ట్ బిందె ఖాళీ చేసి ఏం చేస్తాం? తోమేసి ఖాళీ చేసి నీళ్ళు ఎట్లా నింపుతామో, నిండా నీళ్లుంటే బిందెని మళ్ళీ నింపుతామా? నింపలేము, ఒలికిపోతాయి. అలాగే మన బుర్ర ధ్యానంలో ఖాళీ చేస్తాం మేడం. మనం ఏం చేస్తున్నామంటే ఆలోచనలు వస్తూ ఉన్నాయి. మనం ఏమనుకున్నాం, ధ్యానంలో ఆలోచనలు వస్తున్నాయి కాదు, మన బుర్రలో ఆల్రెడీ ఎన్నో జన్మల నుంచి ఎన్నో రోజుల నుంచి, ఇప్పుడు మనందరికీ 40-50 ఏళ్ళు ఉన్నాయి. అన్నేళ్ల నుంచి మనం ఈ బుర్రలో ఏం పెట్టుకున్నాం? గతంలో జరిగిన ఆలోచనలు, భవిష్యత్తులో జరిగిన ఆలోచనలు ఉన్నాయా లేదా, జరగబోయే ఆలోచనలు, ఇవన్నీ మన మైండ్ లో ఉన్నాయి. కాబట్టి మీరు ఎప్పుడైతే ధ్యానంలో కళ్ళు మూసేస్తారో, ఈ శరీర స్థితిని దాటేస్తారో, అప్పుడు మనసు పనిచేస్తుంది. అప్పుడు ఏమైతుందంటే చూడండి, మీ కళ్ళు ఇప్పుడు తెరిచే ఉన్నారు, ఎక్కువ ఆలోచనలు రావు. ఎప్పుడైతే మీరు అందరూ కళ్ళు మూసేస్తారో చూడండి, ఎందుకంటే శరీరం చూడడం ఆగిపోయింది. చూస్తున్నారా? కళ్ళు మూసినప్పుడు చూడరు, వినరు, మాట్లాడరు, పని చేయరు, నడవరు. శరీరం చేసే ఏ పని మీరు చెయ్యరు. అప్పుడు ఏం చేస్తుందంటే మనసు బాగా పనిచేస్తుంది. అందుకే కళ్ళు మూస అంటే ఎక్కువ ఆలోచనలు వస్తాయి, కళ్ళు తెరిచినప్పుడు ఎక్కువ ఆలోచనలు రావు అంటాం. అంటే ఏమైతుందంటే కళ్ళు మూస అంటే మీ మనసు ఎక్కువ పనిచేస్తుంది. అప్పుడు ఏం చేస్తామంటే ఈ ఆలోచనని కట్ చేస్తూ ఎప్పుడైతే మీరు అందరూ శ్వాసతో ఉంటారో మీ బిందె ఖాళీ చేసినట్టు మీ మైండ్ ఖాళీ అవుతుంది.
సత్యసాయి జిల్లా Anantapuram housing board colony Shri Venkateswara Swamy దేవాలయంలో 41 రోజుల మండల ధ్యాన శిక్షణా తరగతులను ఏర్పాటు చేశారు pyramid మాస్టర్స్. ఈ నేపథ్యంలో 10వ రోజు కార్యక్రమంలో భాగంగా ముఖ్య అతిథిగా సీనియర్ pyramid మాస్టర్ నాగేష్ గారు హాజరై ప్రతి ఒక్క మానవుడు మాయ నుండి ఎలా బయటపడాలో చాలా అద్భుతంగా వివరించారు.
ఈశ్వరుడు అనేవాడు ఎలా ఉంటాడు అంటే చోటు రూపంలో, ఓపెన్ స్పేస్ రూపంలో ఉంటాడు. వాడు ఇలాంటివన్నీ పుట్టిస్తూ ఉంటాడండి. ఎందుకు పుట్టిస్తా అంటే చోట్ల వాటికి అవి సందేశాలు అందించుకోవడానికి, వాటి అంటే వాటికి అవే అనుభవం పొందడానికి. ఇప్పుడు మన మనిషి రూపంలో మనం పుట్టించాడు. ఎందుకంటే నువ్వు భూమి మీద పుట్టి దాన్ని అనుభవపూర్వకంగా మాయలో ఉంటూ దాన్ని తెలుసుకొని, ఈ మాయ అంటే శాశ్వతమైనది కాదు, పరిమితమైనది, ఇది మాత్రం అపరిమితమైనది కాదు. కనుక మనం తెలుసుకోవాల్సింది ఏదో ఉందనే అనుభవం పొంది దాంట్లోంచి బయటకు వచ్చి ఈ అనుభవం పొంది, నేననే అనుభవం పొంది మీ ఈ శాశ్వత తత్వాన్ని పొందండి, ఈశ్వర తత్వాన్ని మీరు అనుభవపూర్వకంగా తెలుసుకోండి అని చెప్పేసి ఇచ్చింది ఇదంతా. ఆయనకి పొద్దు పోక పని పాటలాగా ఇవన్నీ ఇవ్వలేదు. మనం అది తెలుసుకోవాలండి ముఖ్యంగా. సరే, దీన్ని పొందాల్సిన అవసరం ఏమంటే మనకు అనుభవం పొందడానికి ఇవి ఇచ్చాడు. నేను మాయ లేకపోతే ఈశ్వరుడు తెలుసుకోవాల్సిన అవసరం ఏముంటుంది నీకు? ఈశ్వరుడుగా మీరు ఉంటారు కదా, అవసరం ఏముంటుందండి? మళ్ళీ మాయలే లేదు, జీవునిగా లేదు, మీరు దేవుడుగానే ఉన్నారు. మనకు తెలుసుకోవాల్సిన అవసరం ఏముంటుంది? మీరు దేవుడుగా ఉన్నప్పుడు అవసరం లేదు.
మీకు అవసరం ఎప్పుడు ఉంటుందంటే ఎప్పుడైతే దాన్ని అందకుండా, అంటే అంటే అందని ద్రాక్ష పుల్లని చెప్పుకుంటా ఉంటారే, అటువంటి అంటే అందకుండా అందేంతలో పెట్టి ఉంటాడో అది మీరు పొందడానికి అనుభవం అంటే ఏదైతే ఉంటుందో ఆ మీకు ఇచ్చిన కాలంలో ఆ అనుభవాన్ని తెలుసుకుంటూ దాన్ని అందుకున్న తర్వాత దాని టేస్ట్ రుచి చూసి ఓహో ఇదే ఈశ్వరుడు అంటే అని తెలుసుకునేదే ఈశ్వరతత్వం. మేడం అర్థం కాలేదా? ఇంకోసారి చెప్పమంటారా? అందినంత మేర ఉంటుందండి, అందినంతలోనే ఉంటుంది, కానీ అందదు. ఎందుకంటే మన మాయలో ఉన్నంతకాలం అందదు. ఎప్పుడైతే ఆ మాయ అని తెలుసుకున్న తర్వాత, అంటే ఊరినే తెలుసుకోవడం కాదు, బ్రెయిన్తో తెలుసుకుంటే రాదండి ఇది. అనుభవపూర్వకంగా తెలుసుకొని నేను ఈశ్వరతత్వాన్ని పొందాలా అని చెప్పేసి అనుభవపూర్వకంగా ఎప్పుడైతే దాన్ని పొందుతావో అది నీకు అందుతుంది. ఎలా అందుతుంది? శారీరకంగా అందదు. నీలో ఉన్న ప్రజ్ఞ ద్వారా నువ్వు శరీరం చేత సహాయంతో ఆ ప్రజ్ఞ చేత తీసుకొని పోయి దాన్ని అనుభవపూర్వకంగా అందుకుంటావు. అందుకున్న తర్వాత ఓహో ఈశ్వరుడు అంటే వీడా అని ఆ రుచి తెలుసుకుంటావు. అది తెలుసుకుంటే అయిపోయింది ఇంక నీకు.
ఇవి ఈనాటి PSSM సమాచారం. మరింత సమాచారంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు చూస్తూనే ఉండండి PMC. ప్రతిక్షణం సత్యదర్శనం. నమస్కారం.